కోల్డ్ స్టోరేజ్లో జరిగిన అగ్ని ప్రమాదంలో నష్టపోయిన పసుపు రైతులకు నష్టపరిహారం వెంటనే చెల్లించాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర నాయకులు జొన్న శివశంకర్ డిమాండ్ చేశారు. 2024 జనవరి 19వ తేదీన దుగ్గిరాల శుభం మహేశ్వరి కోల్డ్ స్టోరేజ్లో జరిగిన అగ్ని ప్రమాదంలో నష్టపోయిన రైతులతో శుక్రవారం సమావేశం ఏర్పాటు చేశారు. రైతుకు రావాల్సిన నష్టపరిహారంపై సుదీర్ఘంగా చర్చించారు. అధికారులు తక్షణమే స్పందించి రైతుకు రావాల్సిన సొమ్ము వెంటనే వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు. అగ్ని ప్రమాదంలో నష్టపోయిన పసుపు రైతుల సమావేశంలో శివశంకర్ మాట్లాడుతూ పసుపు ధర పెరిగితే అమ్ముకోవచ్చనే ఉద్దేశంతో కోల్డ్ స్టోరేజ్లో పసుపు రైతులు నిల్వ ఉంచితే అగ్ని ప్రమాదం జరగడం బాధాకరమని అన్నారు. అగ్ని ప్రమాదంలో రైతులు తీవ్రంగా నష్టపోయారని, ఇన్సూరెన్స్ కంపెనీ కాలయాపన చేస్తూ ఆనాడు పసుపు క్వింటాళ్లు ధర 11,500 ఉంటే బీమా కంపెనీ మాత్రం 3,000 నుంచి 5,000 వరకు నమోదు చేయటం. ఈ క్రమంలో రైతులు, రైతు సంఘ నాయకులు అధికారుల వద్దకు, మంత్రివర్యులు, శాసనసభ్యులు నరేంద్ర తదితరుల వద్దకు వెళ్లి తమ గోడు వినిపించగా బీమా కంపెనీ క్వింటాళ్లకు 7,000 రూపాయల ధర నష్టపరిహారంగా ఇచ్చేందుకు ఆనాడు ఒప్పందం చేసుకుందని గుర్తు చేశారు. బీమా మొత్తం 45 కోట్ల వచ్చే అవకాశం ఉందని, అందులో 10 కోట్లు పోలీస్ స్టోర్ యాజమాన్యానికి వస్తాయని, అయితే కోళ్ల యాజమాన్యానికి వచ్చే మొత్తం కూడా రైతులకు ఇస్తామని ఆనాడు ఒప్పందం చేసి నేడు మాట మార్చే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. రైతు నాయకులు ములక సాంబిరెడ్డి మాట్లాడుతూ రైతులకు నష్టపరిహారాన్ని చెల్లించే విషయంపై నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న తీరుపై మంత్రివర్యులు లోకేష్ ను కూడా కలవడం జరిగిందని, వారితో పాటు గత నెలలో సబ్ కలెక్టర్ కార్యాలయాలు కూడా వెళ్లి రైతులు తమ సమస్యను విన్నవించుకున్నారని తెలిపారు. పసుపు రైతులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, 17 నెలలు గడిచిన రైతులకు సొమ్ము ఇవ్వకపోవడం బీమా కంపెనీ నిర్లక్ష్యంగా చెప్పవచ్చన్నారు. గతంలో పత్తి రైతులు, మిరప రైతులు నష్టపోయిన క్రమంలో బీమా కంపెనీలు వెంటనే స్పందించేవారని అన్నారు. కార్యక్రమంలో పలువురు పసుపు రైతులు పాల్గొన్నారు.
2024 జనవరి 19న దుగ్గిరాలలో శుభం మహేశ్వరి కోల్డ్ స్టోరేజీల అగ్ని ప్రమాదం జరిగింది. ఆ అగ్ని ప్రమాదంలో 1,00,000 క్వింటాళ్ల పసుపు దగ్ధమైన పరిస్థితి. ఆ క్రమంలో ఇన్సూరెన్స్ కోల్డ్ స్టోరేజ్ యజమాని చేసే దాంట్లో నిర్లక్ష్య వైఖరి అవలంబించడం వలన తగలబడిపోయే నాటికి 11,000 రూపాయల కింటా ధర పలుకుతూ ఉంటే ఆయన ఇన్సూర్ చేసింది మాత్రం కింటాకి 3,000 నుంచి 5,000 లోపు మాత్రమే ఇన్సూరెన్స్ చేయటం ఘటన జరిగింది. ఆ పరిస్థితులలో కోల్డ్ స్టోరేజ్ యజమాని బాధ్యత వహించి నష్టపరిహారం ఇప్పుడు ఉన్న రేటు ప్రకారం 11,000 రూపాయల కింటాకి ఇవ్వాలని చెప్పేసి పసుపు రైతు సంఘం వెంకటరామయ్య, కాజ వెంకటేశ్వరరావు, సాంబరెడ్డి ఆధ్వర్యాన ఒక కమిటీ ఏర్పడి, కన్వీనింగ్ కమిటీ పెద్ద ఎత్తున నిరాహార దీక్షలు, రాస్తారోకోలు, ఆందోళనలు, మంత్రులు కలవటం, కలెక్టర్లు కలవటం, వివిధ రూపాలలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం జరిగిన సందర్భాల్లో ఎన్నికల కోడ్ రావటం, దీక్షలు ఆపటం, మరలా ప్రభుత్వాలు మారటం జరిగిన పరిస్థితుల్లో ప్రభుత్వం మారిన తర్వాత జూన్ 12న 2025 జూన్ 12న అచ్చెన్నాయుడు గారి సమక్షంలో కోల్డ్ స్టోరేజ్ యాజమాన్యం, రైతు సంఘాల యాజమాన్య, రైతు సంఘాల నాయకులు, అదేవిధంగా ప్రభుత్వ అధికారులు, collector, sub collector, Markfed అధికారులు, వివిధ రూపాల అధికారులు మొత్తం కూడా కలిసి నష్టపరిహారం 11,000 రూపాయలు క్వింటాకి ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తే, ఆ రోజు క్వింటా మద్దతు ధర 6,850 రూపాయలు ఉంది కాబట్టి 7,000 రూపాయల కట్ ఆఫ్ రేట్ అని చెప్పేసి అచ్చెన్నాయుడు గారి సమక్షంలో 7,000 రూపాయలకి మేము నష్టపోతా ఉన్న, రైతులు నష్టపోతా ఉన్న తప్పని పరిస్థితుల్లో క్వింటాకి 7,000 రూపాయలు నష్టపరిహారం అంగీకరించడం జరిగింది.
కానీ ఎప్పుడైతే 2024 జనవరి 19న ఈ గిడ్డంగి కాలిపోయిందో రైతాంగం ఆశలు అడియాసలుగా మిగిలిపోయిన పరిస్థితి ఉంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు రైతులు ఆ ప్రభుత్వం చుట్టూ ఈ ప్రభుత్వం చుట్టూ తిరుగుతున్నా కానీ సమస్య 17 నెలలు గడిచినా కానీ ఒక కొలిక్కి రాకపోవటం అనేది చాలా విడ్డూరంగా ఉన్న పరిస్థితి అని ఇప్పుడున్న ప్రభుత్వం అధికారులు కూడా స్పందించటం అనేది బాగానే ఉంది. కానీ ఈ స్పందించే క్రమంలో మరి కోల్డ్ స్టోరేజ్ యజమాని మరి తన చెయ్యి పై చేయిగా కనపడుతుంది, కానీ రైతుల చెయ్యి దిగువకు కనపడుతుంది.
మేము రీసెంట్గా వారం రోజుల కిందట లోకేష్ గారిని కలిసాం. ఆయన ఈ విషయం మా దృష్టిలో ఉంది, నేను దాని గురించి ఒక వారం అవకాశం ఇవ్వండి, నేను చేసి పెడతానని చెప్పారు. అది అచ్చెన్నాయుడు గారిని, వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారిని ఫాలోఅప్ చేయమని చెప్పి చెబుతున్నారు. మేము అట్లాగే ఆ తర్వాత కూడా 3 రోజుల నాడు 30వ తేదీ అచ్చెన్నాయుడు గారిని కూడా కలవటం జరిగింది. అచ్చెన్నాయుడు గారు కూడా నేను చేస్తాను, అతని ఆస్తి వివరాలు అవి కూడా తెలుసుకుని ఆ ప్రయత్నం చేస్తామని చెప్పి భరోసా ఇచ్చారు.